PALAMANER NEWS ప్రేక్షకులకు స్వాగతం. నేను రిపోర్టర్ దేవేంద్ర మాట్లాడుతున్నాను. పలమనేరు పట్టణం ఐసిడిసి కార్యాలయం వద్ద నేడు మండల వ్యాప్తంగా అంగన్వాడీలు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నారు. దీనికి సంఘీభావంగా తెలుపుతూ కొన్ని ప్రజా సంఘాలు కూడా విచ్చేశాయి. వారి అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుందాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా లేదా ఇతరత్ర సందర్భాలలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని చెప్పేసి గత 3 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు ఈ పోరాటాన్ని ఎందుకు తీసుకొస్తున్నారనే విషయం ప్రజలకు అర్థం కావాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని ప్రజలే నిలదీయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వము ఈ సమస్యలు పరిష్కారం చేసే పని వదిలేసి ఈరోజు లూటీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అంగన్వాడీ సెంటర్లో బీగాలు ధ్వంసం చేసి బీగాలు పలగొట్టి అంగన్వాడీ సెంటర్లు ఓపెన్ చేయాలని చెప్పేసి నిస్సిగ్గుగా ఈ యొక్క దొంగల ముఠా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ల ద్వారా ఆదేశాలు పంపించడం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో బీగాలు వేసి ఉంటే బీగాలు పగలగొట్టే కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇక్కడ బీగాలు పగలగొట్టే కార్యక్రమమే కాదు, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మొత్తం ధ్వంసం చేసే కార్యక్రమమే తప్ప బాగు చేసే కార్యక్రమం ఒక్కటి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ధ్వంసం చేశాడు, ఇప్పుడు మళ్ళీ అంగన్వాడీ సెంటర్ని లూటీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. మేము చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, నువ్వు ఏదైతే ధ్వంసం చేసుకొని లూటీ చేసే కార్యక్రమానికి వచ్చావో ఖచ్చితంగా రేపు 24లో నిన్ను లూటీ చేసే కార్యక్రమం ఖచ్చితంగా జనాలు నిర్ణయం చేసుకున్నారు. అందుకు ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, ఆయాలే దీనికి.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నేడు సచివాలయ ఉద్యోగులకు అంగన్వాడీ కేంద్రాల బాధ్యతలను అప్పగిస్తున్నారని సమాచారం ఉండాది. దీనిపైన వీళ్ళు ఎలా ఎదుర్కొనబోతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అంగన్వాడీ వర్కర్లు దాదాపు 3 నెలల నుంచి కూడా కమిషనర్ గారికి, మహిళా సంక్షేమ ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, మెయిల్ పెట్టడం జరిగింది. మమ్మల్ని అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించమని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు 3 లక్షలు ఇవ్వాలని చెప్పి, ఈరోజు నాణ్యమైనటువంటి ఫుడ్ని అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేయాలని, ఈరోజు మాతా శిశు మరణాల్లో గర్భవతులు కానీ, బాలింతలు కానీ, ఐఎంఆర్ కానీ, ఎంఎంఆర్ కానీ ఇవన్నీ కూడా మేము పూర్తిగా కూడా ప్రపంచ గణాంకాల ప్రకారము మేమన్నీ కూడా నివారిస్తున్నాము. కానీ ఈరోజు అంగన్వాడీ వర్కర్లుగా మేము ఏమి తప్పు చేశామని మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ మేము అడగడం మాకు తప్ప, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఎవరైనా కూడా కనీస వేతనము దాదాపు 48 సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాము. ఇప్పటికీ 48 సంవత్సరాల నుంచి వేతనాలు పెంచకుండా పక్క రాష్ట్రం తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు. కాబట్టి మేము నిరసన కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము వినతి పత్రంలో ఇచ్చాము. సమ్మె చేస్తున్నామని మీరు పరిష్కరించలేదు కాబట్టి మేము సమ్మె చేస్తున్నామని చెప్పి ఇవ్వడం జరిగింది. 8వ తేదీ సమ్మె చేస్తామన్నాము. 8వ తేదీ మళ్ళీ చర్చలకు పిలిచారు. తుఫాను కారణంగా మా యొక్క వినతిని ఆలకించండి అని చెప్పి అధికారులు చెప్పారు. కాబట్టి మేము దాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నాము. 11వ తేదీ మళ్ళీ చర్చలకు పిలిపించారు. 11వ తేదీ కూడా 3 డిమాండ్స్ మాత్రమే పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే అందుకే 12వ తేదీ నుంచి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 3 సంఘాల ఆధ్వర్యంలో సిఐటి, ఏఐటి, సైఎఫ్ ఆధ్వర్యంలో కూడా ఇక నిరవధిక సమ్మెలో పాల్గొంటున్నాము. ఈ రోజు మేము 3 రోజులు సమ్మెలో పాల్గొన్నంత మాత్రాన మా అంగన్వాడీ కేంద్రాలకి బీగాలు పగలగొట్టి సచివాలయ ఉద్యోగులకి, వివో లీడర్లకి, వాలంటీర్లకి ఇవ్వడం ఇది చాలా దారుణమైనటువంటి విషయము. అంగన్వాడీ బిల్డింగులు, అంగన్వాడీ ఫుడ్ ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులంట. అంటే అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఆస్తులు కాదా? అంగన్వాడీ హెల్పర్లు ప్రభుత్వ హెల్పర్లు ఆస్తులు కాదా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది వెంటనే మీరు మానుకోవాలి. మా జోలికి రావద్దండి. మేము మా యొక్క న్యాయమైన డిమాండ్స్ కోరుతున్నాం. మీరు బీగాలు పగలగొట్టి మా సెంటర్లో ఉండేవన్నీ కూడా మీరు ధ్వంసం చేసి మొత్తం కూడా మీరు ఏ విధంగా చేస్తారో మేము కూడా చూస్తాము. మా యొక్క ఐక్య పోరాటాలు ఏమాత్రం కూడా మేము ఎవరు భయపడే ప్రసక్తే లేదు. తెలంగాణలో 23 రోజులు చేశారు. మేము నెల రోజులైనా కూడా మా యొక్క హక్కుల్ని సాధించుకోవడానికి మేము ముందుంటామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
అంగన్వాడీలు గత 3 రోజుల నుండి నిరసన దీక్షలు చేపడుతున్నారు. వారి ప్రధానమైన డిమాండ్లు ఏమో అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
మా ప్రధానమైన డిమాండ్లు వచ్చి ముఖ్యంగా మొట్టమొదటిగా మాకు ఉద్యోగ భద్రత అనేది ఏ విధంగా మాకు అంగన్వాడీ వర్కర్లు కాబట్టి కనీస వేతనం ఆ రోజు పెట్టాము. కనీస వేతనం అంటే ఈరోజు కనీస వేతనం అనేది 26,000 కేంద్ర ప్రభుత్వమే నిర్ణయించింది లెక్కల ప్రకారం. ఈరోజు లెక్కలు ఆ లెక్కలు తీసుకుంటే కూడా 30,500 అవుతుంది. కాబట్టి అంతకుండా మేము అడగలేదు. పోనీ కనీసం 11 డిమాండ్లు మాకు ఈరోజు గ్రాడ్యుయేట్ అడుగుతున్నాం. 62 సంవత్సరాలు పెంచేసినామన్నారు. చాలా తెలివన్నయ్య నీకు జగనన్నయ్య. ఎందుకంటే రిటైర్డ్ అయ్యిండే వాళ్ళంతా తీసేసినావు, కొత్త వాళ్ళని ఎక్కించుకున్నావు, జాయిన్ చేయించుకున్నావు. ఇంకా వాళ్ళు ఎప్పుడో రిటైర్డ్ అవుతారు కదా, వాళ్ళు ఎవరో ఇంక మిగతా వాళ్ళు సీఎం అయ్యే వాళ్ళు వాళ్ళు ఇచ్చుకుంటారనేసి మీరు తెలివిగా తప్పించుకున్నారు. చాలా తెలివి అన్నయ్య మీకు, నిజంగా చెప్తున్నాను, ఇది మంచిది కాదు. మేము 11 డిమాండ్లు 2 డిమాండ్లన్నా మాకు అమలు చేయమని. ఒకటి గ్రాడ్యుయేట్, తర్వాత 26,000 కనీస వేతనం అడుగుతున్నాం. ఎందుకంటే సరే కనీస వేతనం 26,000 ఇవ్వద్దని అని అంటున్నారు, బడ్జెట్ మనకు లేదు, మనకి సంపద తక్కువగా ఉంది, రెండు రాష్ట్రాలు విడిపోయిందని అన్నారు కదా. సరే, ఆ రాష్ట్రంలో పక్క రాష్ట్రము ఎంత ఇస్తా ఉందో అంతన్నా ఇవ్వండి, మాకు ఇంకేం ఎక్కువ మేము అడగలేదే. కాబట్టి గ్రాడ్యుయేట్ అడుగుతున్నాం, ఈఎస్ఐ అడుగుతున్నాం, పిఎఫ్ అడుగుతున్నాం. ఈరోజు ఉద్యోగ భద్రత అంగన్వాడీ వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారంటే ఉద్యోగ భద్రత. మాకు కనీస వేతనం తీసుకునే వాళ్ళకి ఈరోజు ఆశా వాళ్ళకి వచ్చిన వెంటనే 10,000 పెంచారు. మేమేం బాధపడలేదు, మాకు తోడబుట్టలే. ఈరోజు మేమే ఆ తోడబుట్లు మళ్ళీ అడుగుతున్నాం. ఈరోజు మేము ఆ రోజు ఓటుతో సమాధానం చెప్పాము, ఈరోజు ఓటుతోనే సమాధానం చెప్తాం. మమ్మల్ని ఆడవాళ్ళనిగా బాధ పెట్టద్దండి. మీరు మహిళా పోలీసులు పంపించినంత మాత్రాన మేము బెదిరిపోము, మేము భయభ్రాంతులు గురి అవ్వము. ఎందుకంటారా, మాకు చరిత్ర ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బాష్పవాయువుతో గుర్రాలతో తొక్కిపిచ్చిపోయేటప్పుడు కూడా మేము భయపడలేదు. హైదరాబాద్లో పోయి మా కోరికలు సాధించుకున్నాం. కాబట్టి ఈరోజు మీకు కూడా అదే చెప్తున్నాం, మీరు మా మీద బాష్పవాయువులు గుర్రాలు తొక్కించకపోయినా మా మనోభావాలు దెబ్బతినే మాదిరిగా మీరు ప్రవర్తిస్తున్నారు. మేము మమ్మల్ని దొంగలు చేస్తున్నారు, మేము దోపిడీలు వాళ్ళు మనరిసి కనీసం ధర్నాలకు పోతే కూడా ఎక్కడికక్కడ ముట్టడిచ్చేసినారు, ఇంటి దగ్గర కూడా ముట్టడిచ్చినారు. అయినా మేము మా కోరికలు మేము సాధించుకోవాలని అనుకుంటే మేము ఈ ప్రభుత్వంలో మేము ఏమాత్రము సహకరించకుండా మేము యా కోరికలు కూడా నెరవేర్చలేకపోతున్నాం. అందుకే లాస్ట్ ఈరోజు మేము అడుగుతున్నాం, 30 రోజులు కాదు, 2 నెలలు కానీ 6 నెలలు కానీ ఇక్కడే ఉంటాం. ఇక్కడే ఉండి శిబిరంలోనే ఉండి మా కోరికలు మేము నెరవేరేంత వరకు మేము ఈ సమ్మెలో నుంచి విరమించుకోవాలి.